Welcome to APDSC 2025. కొందరు ప్రధాన ఆటగాళ్ళు మరియు సంబంధిత క్రీడలు. APDSC 2025 GK groups. Manjula Bala, hammer throw. Kanchana Chaudhary, shot put. Manini Kaushik, shooter. Dilip Malav, karate. Yug Chalani, ఈత. Avni Lekha, shooter. Divyakriti, గుర్రపు స్వారీ. Mona Agarwal, shooting. Sundar Gurjar, javelin throw. Shyam Sundar, విలువిద్య. Krishnanagar, badminton. Rudraksh Khandelwal, shooting. Anita Chaudhary, rowing. Nihal Singh, shooting. Sandeep Singh, long jump. Post నచ్చితే దయచేసి షేర్ చేయండి. Please subscribe my channel APDSC 2025 GK groups. APDSC 2025 GK groups. First one, ఋగ్వేదం ఏ యుగంలో వ్రాయబడింది? జవాబు ఇనుప యుగం. సాంఖ్య తత్వశాస్త్రాన్ని ఎవరు స్థాపించారు? జవాబు కపిల్. థర్డ్ క్వశ్చన్, క్రింది ఏ శతాబ్దాలలో చోళ రాజవంశం ముగిసింది? జవాబు 13వ శతాబ్దం. శ్రీగుప్త, ఫోర్త్ వన్, శ్రీగుప్త పాలన ఎంతకాలం ఉంది? Answer 240 AD to 280 AD. శ్రీగుప్తుని వారసుడు ఎవరు? జవాబు ఘటోత్కచ. సిక్స్త్ వన్, ఘటోత్కచ ఎవరి కుమారుడు? జవాబు శ్రీగుప్తుడు. ఘటోత్కచ పాలన ఎంతకాలం ఉంది? 280 AD to 320 AD. Ghatotkacha వారసుడు, ఎయిత్ వన్, ఘటోత్కచ వారసుడు ఎవరు? జవాబు చంద్రగుప్త. నైన్త్ వన్, నేను చంద్రగుప్తుడు ఎవరిని వివాహం చేసుకున్నాడు? జవాబు కుమార్ దేవి.
నుండి. 10th question, యువరాణి కుమార్ దేవి ఎక్కడ ఉన్నారు? జవాబు లిచ్చవి, బీహార్. నేను 11th one, నేను చంద్రగుప్తుడు ఎవరి బిరుదును కలిగి ఉన్నాడు? జవాబు మహారాజాది రాజ్. 12th one, గుప్త సావత్ను ఎవరు ప్రారంభించారు? జవాబు చంద్రగుప్త. 13th one, Chandragupta యొక్క వారసుడు ఎవరు? జవాబు సముద్రగుప్తుడు. సముద్రగుప్తుడు ఎవరి కుమారుడు? జవాబు చంద్రగుప్త. 15th one, చంద్రగుప్తుడు ఎప్పుడు రాజు అయ్యాడు? జవాబు క్రీస్తు శకం 335. 16th question, సముద్రగుప్తుడు ఆర్యవర్తానికి చెందిన ఎంతమంది పాలకులను ఓడించాడు? జవాబు 9 పాలకులు. 17th one, సముద్రగుప్తుడు దక్షిణావర్త్లోని ఎంతమంది పాలకులను ఓడించాడు? జవాబు 12 మంది పాలకులు. 18th one, భారతీయ చరిత్రకారులు సముద్రగుప్తుడిని ఏ పేరుతో సంబోధించారు? Answer Napoleon of India. 19th one, సముద్రగుప్తుని ఆస్థాన కవి పేరు ఏమిటి? జవాబు హరిషన్. 20th one, Harisena దేనిని రచించాడు? జవాబు అలహాబాద్ అనులేఖనం. 21st question, అశ్వమేధకర్త అనే బిరుదును పొందిన రాజు పేరు ఏమిటి? జవాబు సముద్రగుప్తుడు. 22nd question, సముద్రగుప్తుడు అశ్వమేధకర్తగా ఎప్పుడు బిరుదు పొందాడు? క్రీస్తు శకం 360. 23rd question, Maharajadhiraj మరియు విక్రమంక్ అనే బిరుదులను కలిగి ఉన్న పాలకుడు ఎవరు? జవాబు సముద్రగుప్తుడు. 24th question, కవిరాజు అని ఏ పాలకుని పిలుస్తారు? జవాబు సముద్రగుప్తుడు. 25th question, సముద్రగుప్తుడు ఏ దేవుని భక్తుడు? జవాబు విష్ణు.
26th question, సముద్రగుప్తుడు ఏ మతాన్ని అనుసరించాడు? జవాబు హిందూ మతం. 27th question, సముద్రగుప్తుని మరణం తర్వాత మగధ సింహాసనంపై ఎవరు కూర్చున్నారు? జవాబు రామగుప్త. రామగుప్తుడు ఎవరి కుమారుడు? జవాబు సముద్రగుప్తుడు. 29th question, గుప్త రాజవంశం యొక్క బలహీనమైన పాలకుడు ఎవరు? జవాబు రామగుప్త. 13th question, రామగుప్తను హత్య చేసింది ఎవరు? జవాబు సముద్రగుప్తుడు. 31st question, రెండవ చంద్రగుప్తుడు ఎవరు? జవాబు రామగుప్త తమ్ముడు. 32nd question, రామగుప్తుని మరణం తర్వాత మగధ సింహాసనంపై ఎవరు కూర్చున్నారు? జవాబు చంద్రగుప్త 2. 33rd question, రెండవ చంద్రగుప్తుడు మగధ సింహాసనాన్ని ఎప్పుడు అధిష్ఠించాడు? క్రీస్తు శకం 380. 34th question, Vikramaditya అని ఏ పాలకుని పిలుస్తారు? జవాబు చంద్రగుప్త. 35th question, చంద్రగుప్తుని ఆస్థానానికి చెందిన గొప్ప కవి పేరు ఏమిటి? జవాబు మహాకవి కాళిదాసు. 36th question, రెండవ చంద్రగుప్తుడు తన మొదటి రాజధానిని ఎక్కడ నిర్మించాడు? జవాబు పాటలీపుత్రలో. 37th question, రెండవ చంద్రగుప్తుడు తన రెండవ రాజధానిని ఎక్కడ చేశాడు? జవాబు ఉజ్జయిని. 38th question, Chandragupta 2 యొక్క రాణి పేరు ఏమిటి? ధ్రువస్వామిని. 39th question, రెండవ చంద్రగుప్తుని వారసుడు ఎవరు? జవాబు కుమారగుప్త 1. 40 క్వశ్చన్, కుమారగుప్త 1 యొక్క ఇతర పేరు ఏమిటి? జవాబు మహేంద్రాదిత్య. 41 క్వశ్చన్, నలంద విశ్వవిద్యాలయాన్ని ఎవరు స్థాపించారు? జవాబు కుమారగుప్త. 42nd question, Kumaragupta పాలన దేనికి ప్రసిద్ధి చెందింది? జవాబు శాంతి మరియు శ్రేయస్సు. 43 క్వశ్చన్, కుమారగుప్తుని వారసుడు ఎవరు? జవాబు స్కందగుప్తుడు. 44th question, స్కందగుప్తుడు ఎంతకాలం పాలించాడు? ఆన్సర్ 455 AD to 467 AD. 45th question, సౌరాష్ట్రకు స్కందగుప్తుడు ఎవరిని గవర్నర్గా చేశాడు? జవాబు పరందత్.
46th question, Gupta రాజవంశానికి చివరి పాలకుడు ఎవరు? జవాబు భానుగుప్తా. 47th question, గుప్తుల కాలంలో గ్రామ పరిపాలన ఏ విధమైన యూనిట్గా ఉండేది? జవాబు చిన్నవాడు. 48th question, గుప్తుల కాలంలో గ్రామ సభ అధిపతిని ఏమని పిలిచేవారు? జవాబు గ్రామీణ. 49th question, గ్రామ సభలోని ఇతర సభ్యులను ఏమని పిలుస్తారు? జవాబు మహత్తర్. 50 క్వశ్చన్, గ్రామ సమూహాల చిన్న యూనిట్లను ఏమని పిలుస్తారు? పెత్. 51th question, Gupta సామ్రాజ్యం ఎప్పుడు ఉద్భవించింది? జవాబు 3వ శతాబ్దంలో. గుప్త సామ్రాజ్యాన్ని ఎవరు స్థాపించారు? జవాబు శ్రీగుప్తుడు. గుప్త సామ్రాజ్యం ఎక్కడ స్థాపించబడింది? జవాబు కౌశాంబిలో. APDSC 2025. Please subscribe my channel. General science మరియు సమాధానాలు. APDSC 2025 GK groups. ప్రశ్న 1, ఆర్హెచ్ కారకం దేనికి సంబంధించినది? ఆర్హెచ్ కారకం దేనికి సంబంధించినది? జవాబు రక్తం నుండి, రక్తం ఆన్సర్. ప్రశ్న 2, ఆర్హెచ్ కారకాన్ని కనుగొన్న వ్యక్తి? ఆర్హెచ్ కారకాన్ని ఎవరు కనుగొన్నారు? జవాబు ల్యాండ్ స్టైనర్ మరియు వీనర్. ల్యాండ్ స్టెయినర్ మరియు వీనర్. థర్డ్ క్వశ్చన్, రక్తపోటు నియంత్రణలో ఉందా? రక్తపోటు దీని ద్వారా నియంత్రించబడుతుంది. జవాబు అడ్రినల్ గ్రంథి నుండి, అడ్రినల్ గ్రంథులు. ప్రశ్న 4, రక్తాన్ని శుద్ధి చేస్తుందా? ఏ అవయవం రక్తాన్ని శుద్ధి చేస్తుంది? రక్తాన్ని శుద్ధి చేస్తుందా? మూత్రపిండాలు. ఏ అవయవం రక్తాన్ని శుద్ధి చేస్తుంది? కిడ్నీ. ఫిఫ్త్ క్వశ్చన్, రక్త శుద్ధి ప్రక్రియ ఏమిటి? రక్త శుద్ధి ప్రక్రియ ఏమిటి? డయాలసిస్. డయాలసిస్. ప్రశ్న సిక్స్త్, మూత్రం ఎక్కడ ఉత్పత్తి అవుతుంది?
మూత్రం ఎక్కడ ఉత్పత్తి అవుతుంది? మూత్రపిండంలో, మూత్రపిండాలలో. ప్రశ్న 7. మూత్రపిండాల బరువు ఎంత? కిడ్నీ బరువు ఎంత? మూత్రపిండ బరువు 150 గ్రాములు, కిడ్నీ బరువు 150 గ్రాములు, రెండు సేమ్. ప్రశ్న 8. మానవ మూత్రపిండాల్లో ఏర్పడే రాళ్ళు దేనితో తయారవుతాయి? మానవ మూత్రపిండాల రాయి దేనితో తయారవుతుంది? Calcium oxalate, calcium oxalate. ప్రశ్న 9. రక్తం యొక్క pH విలువ క్షార ఎంత? రక్తం క్షార pH విలువ ఎంత? 7.4, 7.4. 10th question. ప్రశ్న 10. రక్తపోటును కొలవడానికి ఏదైనా పరికరం ఉందా? Question mark. రక్తపోటును కొలవడానికి ఉపయోగించే పరికరం ఏమిటి? సిగ్మోమానోమీటర్. జవాబు సిగ్మోమానోమీటర్, సిగ్మోమానోమీటర్. ప్రశ్న 11. రక్త ప్రసరణ వ్యవస్థను మొదటగా ఎవరు అధ్యయనం చేశారు? ప్రసరణ వ్యవస్థను మొదట ఎవరు అధ్యయనం చేశారు? జవాబు William Harvey, William Harvey. 12th question. శరీరం నుండి గుండెకు రక్తాన్ని తీసుకువెళ్ళే రక్తనాళాన్ని ఏమంటారు? గుండెకు రక్తాన్ని తీసుకువెళ్ళే రక్తనాళాన్ని ఏమని పిలుస్తారు? జవాబు సిర. One second repeat. శరీరం నుండి గుండెకు రక్తాన్ని తీసుకువెళ్ళే రక్తనాళాన్ని ఏమంటారు? గుండెకు రక్తాన్ని తీసుకెళ్లే రక్తనాళాన్ని ఏమని పిలుస్తారు? సిర, సిర. ప్రశ్న 13. గుండె నుండి శరీరానికి రక్తాన్ని తీసుకువెళ్ళే రక్తనాళాన్ని ఏమంటారు? గుండె నుండి శరీరానికి రక్తాన్ని తీసుకువెళ్ళే రక్తనాళాన్ని ఏమని పిలుస్తారు? జవాబు ధమని, ధమని. ప్రశ్న 14. హృదయ స్పందనను ఏది నియంత్రిస్తుంది? హృదయ స్పందనను ఏది నియంత్రిస్తుంది? Pacemaker, pacemaker. 15th question. Jarvik 7 నా క్వశ్చన్ మార్క్. జార్విక్ 7 అంటే ఏమిటి? కృత్రిమ హృదయం, కృత్రిమ గుండె. ప్రశ్న 16. శరీరంలో ఆక్సిజన్ రవాణా క్వశ్చన్ మార్క్. శరీరంలో ఆక్సిజన్ ఎలా రవాణా చేయబడుతుంది? జవాబు రక్తం ద్వారా, రక్తం ద్వారా. ప్రశ్న 17. పైత్యం ఉందా? బిల్లు అంటే ఏమిటి? పసుపు ఆకుపచ్చ రంగు క్షార ద్రవం, పసుపు ఆకుపచ్చ క్షార ద్రవం.
ప్రశ్న 18. పైత్యరసం యొక్క pH విలువ ఎంత? పైత్యరసం యొక్క pH విలువ ఎంత? జవాబు 7.7. ప్రశ్న 19. పిత్తం స్రవిస్తుందా? బిల్ రహస్యం ఎక్కడ? కాలేయం ద్వారా, కాలేయం ద్వారా జవాబు. ప్రశ్న 20. భవిష్యత్తులో ఉపయోగం కోసం ఇది కాలేయంలో నిల్వ చేయబడుతుందా? భవిష్యత్తులో ఉపయోగం కోసం కాలేయంలో ఏమి నిల్వ చేయబడుతుంది? Vitamin A, vitamin A. భారతదేశంలో అత్యధికంగా పంటలు ఉత్పత్తి చేసే రాష్ట్రాలు. భారతదేశంలో అతిపెద్ద బియ్యం ఉత్పత్తిదారు పశ్చిమ బెంగాల్. భారతదేశంలో గోధుమల అతిపెద్ద ఉత్పత్తిదారు ఉత్తరప్రదేశ్. భారతదేశంలో అతిపెద్ద చెరకు ఉత్పత్తిదారు ఉత్తరప్రదేశ్. ఫోర్త్ వన్, భారతదేశంలో అత్యధికంగా వేరుశెనగ ఉత్పత్తి చేసే రాష్ట్రం గుజరాత్. భారతదేశంలో అతిపెద్ద టీ ఉత్పత్తిదారు అస్సాం. భారతదేశంలో వెదురును అత్యధికంగా ఉత్పత్తి చేసే దేశం అస్సాం. సెవెంత్ క్వశ్చన్, భారతదేశంలో జనపనార యొక్క అతిపెద్ద ఉత్పత్తిదారు పశ్చిమ బెంగాల్. భారతదేశంలో ఎయిత్ వన్, భారతదేశంలో అతిపెద్ద పొగాకు ఉత్పత్తిదారు ఆంధ్రప్రదేశ్. నైన్త్ క్వశ్చన్, భారతదేశంలో అరటి పండును అత్యధికంగా ఉత్పత్తి చేసే దేశం తమిళనాడు. భారతదేశంలో కుంకుమ పువ్వు యొక్క అతిపెద్ద ఉత్పత్తిదారు జమ్మూ కాశ్మీర్. భారతదేశంలో ఉల్లిపాయల అతిపెద్ద ఉత్పత్తిదారు మహారాష్ట్ర. భారతదేశంలో నల్ల మిరియాల అతిపెద్ద ఉత్పత్తిదారు కేరళ. భారతదేశంలో నల్ల మిరియాల అతిపెద్ద ఉత్పత్తిదారు కేరళ. భారతదేశంలో అతిపెద్ద పత్తి ఉత్పత్తిదారు గుజరాత్. భారతదేశంలో అతిపెద్ద కాఫీ ఉత్పత్తిదారు కర్ణాటక. స్వతంత్ర భారతదేశపు మొదటి మంత్రివర్గం 1947.
APDSC 2025. First question, Jawaharlal Nehru ప్రధానమంత్రి, కామన్వెల్త్ మరియు విదేశాంగ వ్యవహారాలు, శాస్త్రీయ పరిశోధన మంత్రి. సర్దార్ వల్లభాయ్ పటేల్ హోం, సమాచార ప్రసార శాఖ మంత్రి, రాష్ట్ర మంత్రివర్యులు. రాష్ట్ర వ్యవహారాలు. డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ ఆహార మరియు వ్యవసాయ మంత్రి. మౌలానా అబుల్ కలాం ఆజాద్ విద్యా మంత్రి. Fifth one doctor John Mathai రైల్వేలు మరియు రవాణా మంత్రి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ న్యాయ చట్ట మంత్రి. జగజ్జీవన్ రామ్ కార్మిక శాఖ మంత్రి. సర్దార్ బల్దేవ్ సింగ్ రక్షణ మంత్రి. ప్రకాలిక లిఖ ప్ర యువరాణి అమృత్ కౌర్ ఆరోగ్య మంత్రి. సిహెచ్ భాభా వాణిజ్య మంత్రి. ప్రకాలేష్ రఫీ అహ్మద్ కిద్వాయ్ కమ్యూనికేషన్ల మంత్రి. 12th one R of Shanmukham Chetty ఆర్థిక మంత్రి. పాలికా డాక్టర్ శ్యామ ప్రసాద్ ముఖర్జీ పరిశ్రమ మరియు సరఫరాల మంత్రి. పాలికారిఖా పాల్ విఎన్ గాడ్గిల్ గనులు మరియు పనులు మరియు గనులు మరియు ఇంధన శాఖ మంత్రి. పాలికారిఖా పాల్ విఎన్ గాడ్గిల్ పనులు, గనులు మరియు ఇంధన శాఖ మంత్రి. Thank you. Please subscribe my channel.